పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి పాత్రికేయ విలేకరుల మిత్రుల సమావేశానికి హాజరైన విలేకరులకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా OBC cell, Congress party OBC cell రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డుపల్లి శ్రీనివాస్ గారు, మా మండల అధ్యక్షులు కొమ్మ శ్రీనివాస్ గారు, మాజీ కౌన్సిలర్ బుద్ధగడ్డ సంపత్ గారు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈరోజు ప్రధానంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం, భారత్ జోడో యాత్ర ద్వారా భారతదేశం మొత్తం కూడా తిరిగినటువంటి అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి మా అందరికీ యూత్ ఐకాన్ అయినటువంటి, మా అందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి నాయకులు రాహుల్ గాంధీ గారు ఆ రోజు దేశం మొత్తం కూడా తిరుగుతూ ఈ భారతదేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి బలహీన వర్గాలు అదేవిధంగా బహుజన బిడ్డలకు అండగా నిలవాలని చెప్పి ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా విద్యాపరంగా, ఆర్థిక పరంగా, మరీ ముఖ్యంగా రాజ్యాధికారంలో రాజకీయ పరంగా వెనుకబాటుగా ఉన్నటువంటి బలహీన వర్గాలన్నీ కూడా ముందుకు రావాలంటే దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేసినప్పుడే మేమెంతో మాకంత జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఉన్నప్పుడే, విద్యాపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా రిజర్వేషన్లు కల్పించినప్పుడే ఈ బలహీన వర్గాలన్నీ కూడా బాగుపడతాయని చెప్పి మరి బలహీన వర్గాలకు బలంగా ఉన్నటువంటి, అండగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు సూచిస్తూ ఆ రోజు భారత్ జోడో యాత్ర అయిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజలందరూ కనుక కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే తప్పకుండా మేము కులగణన చేస్తామని ఇచ్చినటువంటి మాట ప్రకారం మరి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అప్పుడు ఉండి పాదయాత్ర చేసినటువంటి డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఇద్దరు కూడా జోడెడ్ల బండిలాగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మరి క్షేత్రస్థాయిలో ఆ రోజు మనందరం తిరిగినాం, ప్రజలకు మాట ఇచ్చినాం, మన రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిరని చెప్పి కులగణన చేసి చూపెట్టాలని చెప్పి చేసి చూపించి దేశంలో ఇవాళ చరిత్ర పుటలలో ఇవాళ సువర్ణ అక్షరాలతో లిఖించే రోజుగా ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని సంవత్సరాలుగా ఏళ్ళ కొద్దీ ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి రిజర్వేషన్ బిల్లు ఏదైతే ఉందో ఎస్సీ కులాలకు సంబంధించిన రిజర్వేషన్ బిల్లును కూడా దేశంలోనే మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకొచ్చినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచనలతో చేయడం జరిగింది. మరి కేవలం కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోనే ఈ విధానం అమలు జరిగితే దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు న్యాయం జరగదు కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సబ్బండ వర్గాలు, మెజారిటీగా ఉన్న బలహీన బహుజన వర్గాలకు న్యాయం జరగాలంటే భారతదేశంలో 10 సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి ఏ రోజు కూడా ఇవాళ బీసీ ప్రధానమంత్రిని అని చెప్పుకున్నటువంటి నరేంద్ర మోడీ ఏ రోజు కూడా బీసీలకు సంబంధించిన సంక్షేమ శాఖను కూడా పెట్టకపోవడం, బహుజనులకు బలహీన వర్గాలకు అండగా నిలబడకపోవడంతో కులగణన చేస్తేనే, జనగణనతో పాటు కులగణన చేస్తేనే న్యాయం జరుగుతుందని చెప్పి పార్లమెంటు వేదికగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ గారు అనేక సార్లు వారిని ప్రశ్నించి బలహీన వర్గాల అండగా, బలహీన వర్గాల ప్రశ్నించే గొంతుగా ప్రశ్నించి ఆ ప్రభుత్వం కళ్ళు తెరిపించి ఇవాళ మొత్తం భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ క్యాడర్నంతా కూడా, మరీ ముఖ్యంగా ఓబీసీ సెల్ మొత్తం జాతీయ కమిటీ కానీ రాష్ట్ర కమిటీ కానీ పెద్ద ఎత్తున కొట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ శాసన సభ్యులందరినీ కూడా ఏకీకృతం చేసి ఢిల్లీ వేదికగా ధర్నా కార్యక్రమాలు నిర్వహించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే విధంగా చేసిన ఘనత ఇవాళ రాహుల్ గాంధీ గారికి దక్కింది. కాబట్టి ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మొత్తం కూడా, మరీ ముఖ్యంగా మా జిల్లా మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, పెద్దపల్లి శాసనసభ్యులు పెద్దలు విజయరమణారావు గారు, అదేవిధంగా రామగుండం శాసనసభ్యులు మా రాజ్ ఠాకూర్ అన్న గారు, బీసీ నాయకుడిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు ఢిల్లీలో ధర్నా కార్యక్రమంలో పాల్గొని ఇవాళ కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించి బహుజనులకు అండగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, ప్రభుత్వంలో లేనంత మాత్రాన, ప్రభుత్వం రానంత మాత్రాన కేంద్రంలో విస్మరించకుండా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించే విధంగా మేము ప్రభుత్వంలోకి రాలేదు కదా మాకెందుకులే అని అనుకోకుండా బలహీన వర్గాలకు అండగా నిలబడి ఇవాళ కులగణన చేపట్టే విషయంలో కేంద్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకునేంతవరకు కూడా పోరాటం చేసినటువంటి రాహుల్ గాంధీ గారికి ఈ పాత్రికేయ విలేకరుల సమావేశం వేదికగా పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పక్షాన మా శాసనసభ్యులందరికీ, మా తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్కి, ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, మరీ ముఖ్యంగా తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియమ్మకి ఈ కులగణన కోసం ఇచ్చిన మాట ప్రకారం కొట్లాడి పోరాటం చేస్తే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే విధంగా పోరాటం చేసి బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలబడ్డటువంటి రాహుల్ గాంధీ గారికి చేతులు జోడించి హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే క్యాబినెట్ తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తా ఉన్నాం, హర్షిస్తా ఉన్నాం. తప్పకుండా మంచి చేసినప్పుడు హర్షిస్తాం, కానీ క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని తూచా తప్పకుండా క్షేత్రస్థాయిలో యుద్ధ ప్రాతిపదికన ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే అతి తక్కువ కాలంలో చేసి చూపించిందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని దేశం మొత్తం కూడా కులగణన చేసి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ల ప్రక్రియను విద్య, ఆర్థిక, రాజకీయ పరంగా అందిస్తేనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి, మహాత్మా గాంధీ గారు కలలు కన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలాగా మళ్ళీ బలహీన వర్గాలకు అండగా నిలవాల్సిన బాధ్యత ఉందని దీనికి కొట్లాడి సాధించినటువంటి రాహుల్ గాంధీ గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.